తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
హైదరాబాద్లో ఉన్నాం, మాకు ఉప్పల్లో చెరువు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్. హ్మ్.
నేనే చెరువు తవ్వించుకోవాలి. మీరేమైనా ఒక ఎకరం ఇస్తానంటే ఉప్పల్లో గజం లక్ష రూపాయలు అక్కడ.
<laughs> అబ్బో!
లక్ష రూపాయలతో పనుకొని ఒక ఎకరం ఇచ్చారనుకోండి, ఒక చెరువు తవ్వించి అందులో నేను స్నానం చేస్తాను, కష్టం కదా.
మీ నోటి వాక్కు జరగాలి.
అందువల్ల ఏం చేశారంటే ఇంట్లోనే బకెట్లో నీళ్లు పట్టుకోండి, అందులో ఒక్క చుక్క ఆవు పాలు దొరికితే వెయ్యండి, లేదా ఏ హక్కర్లా బొటన వేలు పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.
గంగే చేమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని శ్లోకం చదవండి.
హ్మ్.
గంగా, ఓ యమున, ఓ సరస్వతి, ఇవన్నీ సంబోధనలు.
హ్మ్.
మిమ్మల్ని పిలుస్తున్నాను, మీ జలమును ఇందులోకి తీసుకురండి.
రండి అని.
ఈ శ్లోకం చదువుకోండి, తెలుగులో చెప్పుకోండి, లేదా గంగా నది వంటి నదులను ఇందులోకి ఆహ్వానిస్తున్నాం అనుకుని ఆ నీళ్లతో స్నానం చేసినా కార్తీక స్నాన ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే సూర్యోదయమునకు ముందు చెయ్యాలి.
ఆహా!
సూర్యుడు ఉదయించిన తర్వాత చేసే karthika snanam అధమ ఫలితం ఇస్తుంది. సూర్యోదయానికి ముందు అయితే ఉత్తమ ఫలితం ఇస్తుంది. శుభ్రంగా స్నానం చేయండి. మీ సంప్రదాయాన్ని బట్టి మీ గురువు ఉపదేశ మంత్రం చేయండి.
హ్మ్.
ఏ శివుణ్ణో విష్ణువునో పూజించండి మీకు తోచినట్టుగా.
హ్మ్.
కార్తీక పురాణం అంటే ఏవో పిచ్చి పిచ్చి కథలు రాశారు, అవి కాదు.
హ్మ్.
పద్దెనిమిది పురాణాల్లోనూ కార్తీక మాసాన్ని కార్తీక పురాణం అనే పేరుతో నేను రచించాను.
ఓహ్!
అద్భుతమైన పురాణం అది. గణపతి సచ్చిదానంద స్వామి వారి యొక్క ఆజ్ఞతోటి లోకానికి అందించాం. మా గణపతి సచ్చిదానంద స్వామి వారు అంటే నాకు తండ్రి.
హ్మ్.
ఆయన ప్రతి పుస్తకానికి నేను రాసిన దానికి పీఠిక ఆయనే రాస్తారు.
హ్మ్.
ఆ కార్తీక పురాణంలో కథలు చదవండి, యథాశక్తిగా దాన ధర్మాలు చేయండి, స్వయం పాకం లాంటివి దానం చేయండి, గురువులు దొరికితే ప్రదక్షిణ చేయండి.
హ్మ్.
కార్తీక పురాణం యూట్యూబ్లో ఉన్నది గురువుగారు చెప్పింది, ముప్పై ఎపిసోడ్లు ఉంటాయి.
ఆ!
అటువంటి ఆ రోజుల్లో రోజు వినండి.
హ్మ్.
దీపం తప్పక వెలిగించండి. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనె తప్ప మిగతా ఏ నూనెలతోనైనా, కొబ్బరి నూనెలతో వెలిగించాల్సి వస్తే అందులో ఆవు నెయ్యి కలపండి.
హ్మ్. హ్మ్.
దీపారాధన చేయండి, దీపదానం చేయండి, పుస్తక దానం చేయండి.
హ్మ్.
వీలుంటే భాగవతాదులు ఈ కాలంలో చేస్తే అంత మంచిది.
హ్మ్.
భాగవతం పారాయణం, భాగవత శ్రవణం, నారాయణ స్మరణం చాలా మంచిది.
హ్మ్. చక్కగా నియమం పెట్టుకోవచ్చు.
నిరంతరం ఏదో ఒక మంత్రానుష్ఠానం స్మరణ చేయండి. మీ ఉద్యోగాలు చేసుకుంటూ కూడా యథాశక్తిగా చేసుకోవచ్చు,
హ్మ్. ఆహార నియమం ఉండాలా అండి కార్తీక మాసంలో?
సందేహం లేకుండా. అసలు కార్తీక మాసంలో మద్యము, మాంసము, మత్స్యము నిషేధం.
హ్మ్.
మిగతా పెద్ద నియమాలు పెట్టలేదు.
హ్మ్. కూరగాయల్లో ఇవి ఇవి వద్దని అలా.
కూరగాయల్లో అవి పెద్ద ఉల్లిపాయలు లాంటివి మసాలాలు తీసేయండి అన్నాడు, సాత్వికాహారం తీసుకోమన్నాడు.
హ్మ్.
కాకపోతే ఏకాదశి ఒకటి, సోమవారాలు ఉపవాసాలు ఉన్నప్పుడు ఈ దాంపత్య జీవితానికి కూడా బ్రహ్మచర్య దీక్ష పట్టే బ్రహ్మచర్య దీక్షతో ఉండి దాంపత్యాన్ని విడిచిపెట్టాలట.
హ్మ్.
ఆ సమయంలో స్త్రీ సంభోగం పనికిరాదన్నారు. ఎందుకని ఉపవాసం ఉంటున్నావుగా, అసలు ఏకాదశి హరివారం కదా.
అవును. స్వామి.
ఏకాదశి, కార్తీక సోమవారాలు, పూర్ణిమ ఇటువంటి తిథులలో నిషిద్ధ కర్మలు చేయకుండా ఉంటే చాలు.
హ్మ్.
పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు కొంతమంది కార్తీక మాసంలో.
హ్మ్.
కార్తీక మాసంలో ముహూర్తాలు చాలా మంచిదండోయ్.
ఓహ్!
కార్తీక మాసంలో వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు ఆ కార్తీక మాసంలో తర్వాత ఏదో గుళ్ళోకి వెళ్ళి దీపారాధన చేసుకోగలిగితే వాళ్ళకి ఈ జన్మలో మోక్షం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు కార్తీక మాసం చాలా మంచిది.
హ్మ్.
ఎక్కువ మంది మహానుభావుల కళ్యాణాలన్నీ కూడా కార్తీక మాసంలో జరిగాయి.
హ్మ్.
కాబట్టి ఆ చేదస్తం వద్దు. కానీ కార్తీక మాసంలో ఇందాక చెప్పినట్టుగా మసాలాలు విడిచిపెట్టండి, మద్యం మాంసం విడిచిపెట్టండి, పర్వతిథుల్లో స్త్రీ సంభోగాదులు విడిచిపెట్టండి, బ్రహ్మచర్యాదులు వహించండి, కుదిరితే నేల మీద దర్భలు చాప వేసు పడుకోండి.
చక్కగా ముహూర్తం ఉంటే ఆ! హ్మ్. హ్మ్.
అన్నిటికీ మించి వీటన్నిటికంటే పరనింద చెయ్యకండి.
ఆ! అది ముఖ్యం.
రోజు వాణ్ణి తిట్టడం, నువ్వు పూజ చేస్తున్నావు, ఎవడి మీద నీకు కోపం, అందుకని ఆవిడ ఇలా పూజ చేసిందిట ఇలా చేయకండి, ఎందుకు నీకు ఎందుకు వచ్చింది నీ పూజ ఏదో చేయి. అసలు ఇతరుల మీద లోపాలు వెతకడం కోసమే తయారయ్యారు కొంతమంది.
హ్మ్. ముందు.
పరలోపము వెతికినంతకాలం ఈ పాపాత్ములకి మోక్షం రాదు. అసలు పరనిందే అనవసరం.
హ్మ్. హ్మ్.
వీలుంటే మంచి సలహా ఇమ్మన్నారు తప్ప రోజు ఇదే పనండి.
హ్మ్.
ఈ మధ్యన మా శిష్యులు కొంతమంది చెబుతున్నారు, యూట్యూబ్లో వాళ్ళు ఇద్దరు తయారయ్యారండి, రోజు వాణి తిట్టా వీణి తిట్టా, ఇది తప్ప ఇంకేం లేదని.
వాళ్ళే వీళ్ళు. హ్మ్. ఒకళ్ళనొకళ్ళు.
ఈ పాపాత్ములు భయంకర క్రూర కఠోర నరకాలకు వెళ్ళిపోతారు. వాచాదోషం చాలా ప్రమాదం తెలుసునని.
హ్మ్.
వాక్కు వల్ల ఇతరుల పాపాలు మనకు వస్తాయి.
ఓహ్!
అమ్మో, పదే పదే ఇతరులను నిందించడం వల్ల వాడి పాపం మనకు వచ్చేస్తుందట.
హ్మ్.
అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో అలా వెయ్యొద్దు అన్నారు. ఓ చిన్న కథ చెప్తాను ఇక్కడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్వం ఓ రాజుగారు ఉండేవాడు, చాలా ధర్మాత్ముడు, యముడితో స్నేహం చేసిన వాడే.
హ్మ్. హ్మ్. అబ్బా!
యముడు నెలకోసారి వచ్చి రహస్యంగా ఆయనతో మాట్లాడి ఆయనకి ధర్మాలు బోధించి పోయేవాట. అనుకోకుండా ఈ రాజుగారికి ఒకరోజు యమలోకం చూడాలనిపించింది.
హ్మ్.
యమధర్మరాజా, నన్ను యమలోకానికి తీసుకెళ్ళవా, నీ లోకం చూపించవా అంటే తీసుకెడతానని తీసుకెళ్ళాడు. యముడికి ఆ శక్తి ఉంది కనుక. ఈ రాజుగారికి యమలోకంలో ఉన్న లోకాల్లో ఉన్న శిక్షలన్నీ చూపించాడు. కుంభీపాక నరకం, కుండల్లో పెట్టి వేయించే నరకం, ఈ తప్త వాలుకం, ఇసుక కాలిపోతూ ఉంటుంది అక్కడ, అసిపత్రవనం, ఇటువంటి భయంకర నరకాలన్నీ చూపించాడు.
అబ్బా! ఆ! హ్మ్.
ఆఖరణ పెద్ద పెద్ద కొండలు కొన్ని కనపడ్డాయి.
హ్మ్.
ఏమిటా కొండలు అన్నాడు. అవి కొండలు కాదు, కొండల్లా కనపడుతున్నది మేక పెంట.
హ్మ్. హ్మ్.
మేక లద్దెలు వేస్తుంది కదా, ఈ లద్దెలు అక్కడ మూడు వందల అరవై కొండలు ఉన్నాయి.
ఆ! ఆ!
ఈ మేక పెంట కొండ కింద ఎందుకు పెట్టావు యమధర్మరాజా అని అడిగాడు.
ఆ!
నీకోసమే నువ్వు చచ్చాక యమలోకానికి వస్తావు, ఈ పెంట తినాలన్నట్ట.
అమ్మో!
ఆయనకి మతిపోయింది.
ఆ!
నేను ధర్మాత్ముడిని, నాకెందుకు ఈ పెంట అని అడిగితే అక్కడే ఉంది విషయం చెబుతున్నాను విను.
హ్మ్.
నువ్వు ఎంతో ధర్మాత్ముడివి, కానీ సున్నితంగా హాస్యం కోసమని మీ పురోహితుడికి వారం వారం దక్షిణిస్తున్నప్పుడు అందులో రెండు మేకలద్దెలు పెట్టేవాట.
ఆ!
వారం వారం ప్రతి ఆదివారం పూర్వం దానం చేసేవారు.
ఆ! హ్మ్.
భానువారం సూర్యుడి వారం కదా, ఆ రోజు దానం చేసి అప్పుడు అన్నం తినేవాడు రాజుగారు సూర్యోపాసన చేస్తూ.
హ్మ్.
ఈ ఉపాసన చేసేవాళ్ళు దానం చేసేటప్పుడు ఏం చేయాలి? బంగారం మొదలైనవి ఇచ్చాక తమలపాకులు తీసుకుని ఆ తమలపాకుల్లో వక్కలు పెట్టి దానం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈయన పురోహితుడు స్నేహితుట్ట, అందుకని ఆ పురోహితుడిని ఆట పట్టించడం కోసమని వేళాకోళానికి రెండు మేక లద్దెలు పెట్టేవాట వక్కల బదులు.
హ్మ్. హ్మ్. ఆ!
పాపం తెలియక ఆయన తినేసేవాడు. ఎంత పాపం ఇది, ఎంత స్నేహితుడిని ఇలాంటి పాపం చేయకూడదు కదా.
హ్మ్. బా అవి అక్కడ లెక్కించడం.
అందుకని నువ్వు తాంబూలంలో రెండు లద్దెలు పెట్టినప్పుడల్లా ఇక్కడ రెండు కొండలు సిద్ధం చేశాను, ఇప్పటివరకు నువ్వు మూడు వందల అరవై ఐదు లద్దెలు ఇచ్చావు, మూడు వందల అరవై ఐదు కొండలు ఉన్నాయి, ఈ కొండలు నువ్వు చచ్చాక తినిపిస్తానన్నాడు.
బాబోయ్! ఆ!
దాంతో వణికిపోయాడు ఈయన. యమధర్మరాజా, నేను నీ శిష్యుణ్ణి కదా, నీ మిత్రుణ్ణి కదా, నాకు ఈ లద్దెలు లేకుండా చేయవంటే నేనేం చేయలేను. యమధర్మరాజు గారికి పక్షపాతం ఉండదు, సమవర్తి, నువ్వు చచ్చాక అనుభవించక తప్పదు, కానీ దీనికి ప్రాయశ్చిత్తం నీ పురోహితుణ్ణి అడుగు, ఆయన మాత్రమే చెప్పగలడు అన్నట్ట.
హ్మ్. హ్మ్.
వెంటనే యమలోకం వదిలేసి వచ్చేసాడు, నన్ను పంపే బాబు అని దడదడలాడిపోయి వచ్చి భూలోకానికి రావడంతో పురోహితుడు కాళ్ళు గట్టిగా పట్టుకుని, నేను చేసిన పొరపాటు అనుభవిస్తున్నాను, నేను చచ్చాక నరకానికి పోతా అంటే ఈ పెంట తినాలట, ఈ పెంట అనే తంటా నుండి నువ్వే నన్ను రక్షించనగా ఆయన ఈయనకో సలహా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ సలహా ఏమిటో తర్వాత చెప్పుకుందాం.
ఆ!
వెంటనే ఈయన ఊరవతల ఒక బిల్డింగ్ కట్టాడు అడవిలో, ఓ మంచి భవనం, ఒంటి స్తంభం మేడ. అందులో వాళ్ళ అమ్మాయిని పెట్టాడు. రోజు రాత్రిపూట కాసేపు వెళ్ళి వాళ్ళ అమ్మాయిని పలకరించి వచ్చేవాడు. అమ్మాయి ఒక ఏడాది ఇందులో ఉండవమ్మా అన్నట్ట, కూతురు అందులో ఉంది, పలకరించి వచ్చాడు. ఒక రోజున ఓ ఏడాది అంతా గడిచింది. ఈ పురోహితులు వారి భార్య భర్తకు అన్నం వండిస్తూ, ఏమండో ఇది విన్నారా అని గడ్డం కింద చెయ్యట్టుకుని మెలికలు తిరిగి చెప్పింది. ఏమిటి అన్నాడు. మన రాజుగారు దుర్మార్గుడైపోయాట, ఊరవతల ఒంటి స్తంభం మేడ కట్టించుకున్నట్ట అంటూ ఉంటే మాట్లాడకే బాబు అన్నాడు ఈయన. కానీ ఈవిడ కంగారు పడి, రాజుగారు ఇంత దుర్మార్గుడు అనుకోలేదు, ఊరవతల ఒంటి స్తంభం మేడ కట్టి అందులో ఎవత్నం ఉంపుడు గత్తిన పెట్టుకుని దాంతో తిరుగుతున్నట్ట అంది.
ఆ!
అయిపోయింది అన్నాడు ఆయన.
హ్మ్.
ఒక కొండ నీది అన్నాడు.
ఆ!
ఏమిటండి అంది ఈవిడ. అప్పుడు ఆయన అసలు రహస్యం చెబుతున్నాను విను. రాజుగారు నాకు లద్దె ఇచ్చాడు, ఆ లద్దెల వల్ల ఆయన చచ్చాక నరకానికి వెళ్ళి ఆ పెంట తినాల్సిన కర్మ వచ్చింది, దీనికి ప్రాయశ్చిత్తం ఏమిటని నన్ను అడిగాడు.
హ్మ్.
అప్పుడు నేను ఈ యూట్యూబ్లు పెట్టుకుని అభాండాలు వేసే తిరుగు రోజు ఇతరులను తిడతారే, అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారమ్మా.
హ్మ్. హ్మ్.
అంచేత రాజా, ఊరవతల ఒక ఒంటి స్తంభం మేడ కట్టు, అందులో నీ కూతుర్ని పెట్టు, రోజు నువ్వు చూడడానికి వెళ్ళు. ఈ జనం ఏం చేస్తారు, రాజుగారు ఎవరినో పెట్టుకున్నారని అభాండం వేస్తారు. అభాండం వేసిన వాడల్లా ఒక్కొక్క కొండ పెంట తింటాడు,
హ్మ్. వ ఆయనకి తగ్గుతూ వస్తాయి.
ఈయనకి తగ్గుతాయి, ఈ పెంట వాళ్ళకి ఎడుతుంది అని ఈయనే సలహా ఇచ్చాడు.
ఆ!
ఆ ప్రకారం ఈయన చేశాడు. ఊళ్ళో అందరూ అభాండం వేశారు, తలో కొండ పంచుకున్నారు, ఇంకొక కొండ మిగిలిందిట, ఆఖరి కొండ నువ్వు లాక్కున్నావు.
అయ్యో!
అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? ఇలా అందరినీ తిట్టడం పనిగా పెట్టుకుని ప్రతిరోజు అందరినీ నిందిస్తూ ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళ పాపాలన్నీ వీళ్ళు అనుభవిస్తారు.
వాళ్ళ కర్మలు వీళ్ళకొస్తాయి.
ఆ రాజుగారికి కేవలం పెంటే మిగిలింది, వీళ్ళకి ఎన్ని పాపాలు ఉన్నాయో తెలియదు.
హ్మ్.